Hello guys, welcome back to my channel VV funny vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ మయూరి. ఇలా చెప్పి చాలా రోజులైందనమాట, చాలా మిస్ అవుతున్నా. అండ్ మన వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఈరోజు నేనైతే హెయిర్ కేర్ గురించి అయితే చెప్తున్నాను అనమాట. నేను ఒక హెయిర్ ఆయిల్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఆ ఆయిల్ అనేది నేను రెగ్యులర్గా వీక్లో 2 టైమ్స్ అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. చాలా మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. సో మీకు విత్ ప్రూఫ్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇంట్లో ఇలా పెద్దవాళ్ళు ఉన్నప్పుడైతే మంచిగా మసాజ్ అయితే చేయించుకోండి, చాలా మంచిగా చేస్తారనమాట మనకి. నేను యూజ్ చేస్తున్న ఆయిల్ అయితే వైట్ హెయిర్ కాస్త బ్లాక్ హెయిర్గా మారిపోతుంది అనమాట, ఖచ్చితంగా 100%. ఎందుకంటే నేను విత్ ప్రూఫ్ చూపిస్తాను ఈ వీడియోలో. నాకు ఒక వైట్ హెయిర్ ఉండేది, బట్ చాలా రోజుల నుంచి అది తీసేయడం అవుతుంది, మళ్ళీ అలాగే వైట్గా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఈ ఆయిల్ యూజ్ చేసినప్పటి నుంచి అయితే నాకు మంచిగా రిజల్ట్ అయితే తెలిసింది. బ్లాక్ హెయిర్ అనేది స్టార్ట్ అయిందనమాట గ్రో అవ్వడం. అండ్ ఆ తర్వాత అయితే నేను ఓవర్ నైట్ అయితే పెట్టుకుంటాను అనమాట oil. And next day morning కోసం నేనైతే మెంతులు అయితే నానబెట్టాను అనమాట. ఆ సోక్ చేసిన ఆయిల్ వాటర్ ఉంటుంది కదా, మెంతులు వాటర్, ఆ వాటర్లో అయితే నేను ఇలా షాంపూ అయితే మెల్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఎప్పుడు షాంపూ అనేది యూజ్ చేసుకోవద్దు, అది చాలా హెయిర్కి హామ్ అవుతుంది అనమాట. సో ఇలా మనం ఏదన్నా ఒక లిక్విడ్ లాంటి దాంట్లో మనం కలిపి యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. సో నేనైతే మెంతులు సోక్ చేసిన వాటర్తో అయితే ఇలా వాష్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఇష్టమైన ఏ షాంపూ అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఓవర్ నైట్ సోక్ చేసిన ఈ మెంతుల వాటర్ వల్ల ఏంటంటే మనకి డాండ్రఫ్ అనేది రాకుండా ఉంటుంది అండ్ సిల్కీగా కూడా అవుతాయి అన్నమాట. హెయిర్స్ అనేవి స్మూత్గా అవుతాయి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే హెయిర్కి అప్లై చేసుకొని వాష్ చేసుకోవడమే అనమాట. ఇలా మెంతులు వాటర్లో చేయడం వల్ల ఏంటంటే మనకి డాండ్రఫ్ కూడా పోతుందన్నమాట. డాండ్రఫ్ ఉండదు, డాండ్రఫ్ వల్లనే హెయిర్ ఫాల్ అన్నది ఉంటుందన్నమాట. సో అలా కూడా మనకి బెనిఫిటే. వీక్లీ 2 టైమ్స్ అయితే ఈ ఆయిల్ అప్లై చేసుకోవాలి, చాలా మంచి బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనమాట. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ వెళ్ళి ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న ఆయిల్ అయితే 100% బెస్ట్ రిజల్ట్ని అయితే ఇచ్చింది నాకు. చాలా బౌన్సీగా అయింది హెయిర్, ఇంకా గ్రో అవడం కూడా స్టార్ట్ అయిందనమాట. గ్రోత్ ఉంది హెయిర్లో. అండ్ వైట్ హెయిర్ కాస్త బ్లాక్గా మారడం కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను క్లిప్పింగ్ అనేది. చూడండి, ఈ వైట్ హెయిర్ నాకు ఉందన్నమాట. సో ఎన్నిసార్లు తీసేసినా కూడా మళ్ళీ వైట్గానే వస్తుందన్నమాట. సో ఇలా వైట్ హెయిర్ స్టాప్ అయ్యి బ్లాక్గా రావడం అయితే స్టార్ట్ అయిందనమాట ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్న దగ్గర నుంచి అయితే. ఆ ఆయిల్ అయితే మన ఛానల్లో ఉంది, వెళ్ళి ఒకసారి చూసేయండి. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. అండ్ ఆయిల్ వీడియో అయితే ఇక్కడ పైన ఐ బటన్లో అయితే నేను ఇస్తానన్నమాట లింక్, వెళ్ళి చూసేయండి. అండ్ చివరిలో థంబ్నైల్ కూడా ఇస్తాను, అలా కూడా వెళ్ళి చూడొచ్చు. వీలైతే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానన్నమాట. So thank you for watching. Have a nice day. Keep smiling. Bye.